బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండం ప్రతికూల పరిస్థితులతో తుఫానుగా రూపాంతరం చెందలేదు. శుక్రవారం సాయంత్రానికి వాయుగుండంగా బలహీనపడుతుందని భారత వాతావరణ శాఖ పేర్కొంది. ఇది వాయువ్య దిశగా కదులుతూ శనివారం ఉదయానికల్లా కారైకల్, మహాబలిపురం మధ్య తీరం దాటవచ్చని తెలిపింది. ఫెంగల్ తుఫాన్ ప్రభావంతో ఏపీలోని దక్షిణ కోస్తాలోనూ మూడు రోజుల పాటు అక్కడక్కడ భారీ వర్షాలు, రాయలసీమలోని పలు ప్రాంతాల్లో ఈరోజు రేపు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. మిగిలిన చోట్ల తేలికపాటి మోస్తరు వర్షాలు పడనున్నాయి. రేపు దక్షిణ కోస్తా, రాయలసీమలోని చిత్తూరు, తిరుపతి, nellore జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. nellore జిల్లాలో ఆకస్మిక వరదలు రావచ్చని హెచ్చరించింది. తీరం వెంబడి గంటకు డెబ్బై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని వెల్లడించింది. ఫెంగల్ తుఫాన్ తీవ్రత దృష్ట్యా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, మత్స్యకారులు సముద్రంలో వేటకు వెళ్లవద్దని హెచ్చరికలు జారీ చేసింది. రైతులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని విపత్తుల నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ రోనంకి కూర్మనాథ్ సూచించారు. ఇటు తెలంగాణకు కూడా వాతావరణ శాఖ కీలక అలర్ట్ ఇచ్చింది. తుఫాను ప్రభావంతో ఇవాల్టి నుంచి పలు జిల్లాల్లో వర్షాలు పడే అవకాశం ఉందని సూచించింది. ఈ తుఫాను ప్రభావంతో తమిళనాడులోని పలు జిల్లాల్లో ఇప్పటికే రెండు రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ప్రధానంగా కాంచీపురం, చెంగల్పట్టు, విల్లుపురం, కడలూరు జిల్లాలతో పాటు పుదుచ్చేరిలోని పలు ప్రాంతాల్లో తుఫాను ప్రభావం ఎక్కువగా ఉంటుందని వెల్లడించింది. తమిళనాడు కావేరీ డెల్టా ప్రాంతంలో కురిసిన భారీ వర్షంతో వరి పంటలు దెబ్బతిన్నాయి. మరికొన్ని జిల్లాల్లోనూ భారీ వర్షాలతో పంటలు నీట మునిగాయి. వేల ఎకరాల్లో పంటలు దెబ్బతిన్నాయని తమిళనాడు రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు భారీ వర్షాలతో తమిళనాడులోని పలు జిల్లాల్లో పాఠశాలలు, కళాశాలలకు సెలవు ప్రకటించారు.